బట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్నకు అక్కకు కూడా హృదయపూర్వక వందనాలు. ఒక నిమిషం ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకోండి. యేసుక్రీస్తు ప్రభువా, పరిశుద్ధుడా, నీ మహాకృపను బట్టి దేవా, మరి ఆ కలువరి శిలువలో మీరు పలికినటువంటి మొదటి మాటను నీ ప్రియ బిడ్డలు ఎదుట నాయన మరి నేను ధ్యానించుటకు మీరు నాకు కృపనిచ్చారు. అయితే ప్రభు, నన్ను పూర్తిగా ఖాళీ చేసి ఆ మాటను గూర్చిన వివరణ వీరికి చెప్పుటకు మీ ఆత్మతో నన్ను నింపి నీ నోటి బూరగా నన్ను వాడుకుంటూ రమ్మని ప్రాణము, ఆత్మ, దేహ శరీరములు మీకు అప్పగించుకుంటూ మీ నడిపింపును కోరుకుంటూ యేసు నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికినటువంటి ఆ ఏడు మాటలు కూడా ఎంతో ప్రాముఖ్యమైనటువంటివి ప్రియులారా. ఎందుకంటే ఒక మనిషిగా మనము మనుషుల జీవితంలోనే వారు ఆఖరి క్షణంలో ఉన్నారు అంటే ఏం చెప్తారో, చివరిగా వాళ్ళు ఏం మాట్లాడతారో అని చాలా శ్రద్ధగా వింటూ ఉంటాం. అలాంటిది ఒక దేవుడయుండి మన కొరకే ఈ లోకంలోనికి వచ్చి మరి ఆయన ఆఖరిగా పలికిన పలికినటువంటి ఆ ఏడు మాటలు ఎంతో విలువైనవి, అమూల్యమైనటువంటివి. అయితే ఈ ఏడు మాటలు మనం గమనించినట్లయితే ఇందులో ఆయన మూడు మాటలు మనుషులతో మాట్లాడడం జరిగింది. మూడు మాటలు తండ్రి అయిన దేవునితో మాట్లాడడం జరిగింది. ఒక మాట డిక్లరేషన్గా అందరికీ ఆయన ఇవ్వడం జరిగింది. మనుషులతో పలికిన మూడు మాటలు ఏమిటని మనం ఆలోచన చేస్తే, ఆయన పక్కనున్నటువంటి దొంగకు ఒక వాగ్దానం, నేడు నువ్వు నాతో కూడా నిశ్చయముగా పరదేశిలో ఉందువు అనేటువంటి ఒక వాగ్దానం అతనికి ఇవ్వడం జరిగింది. మరి రెండో మాట మనుషులతో ఏం పలికాడంటే, కిందన్నటువంటి తన తల్లిని చూచి ఒక ఆదరణ, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని చెప్పేసి ఆమెకు ఒక ఆదరణ ఇవ్వడం జరిగింది. మరి మూడో మాట ఏమిటంటే, నేను దప్పిక కొనుచున్నాను అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి సైనికులకు ఒక ఆక్రందన ఆయన తెలియపరుచుకుంటూ ఈ రీతిగా ఆయన మనుషులతో మూడు మాటలు మాట్లాడడం జరిగింది ప్రియులారా.
నా బ్రదర్స్ కొంచెం ముందుకు రండి. బ్రదర్స్ ముందుకు సాగండి.
అయితే
తమ్ముడు రే ముందుకు రండి, కొంచెం
తండ్రి అయిన దేవునితో పలికినటువంటి మూడు మాటలు ఏంటంటే, తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి వారి నిమిత్తం విజ్ఞాపన చేస్తూ ఆయన తండ్రి అయిన దేవునితో మాట్లాడడం జరిగింది.
రండి రండి ముందుకు రండి.
మరి రెండో మాట ఏంటంటే, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివని ఆయన ఒక ఆవేదన తెలియపరుస్తూ తండ్రితో రెండో మాట పలకడం జరిగింది. మరి మూడో మాట ఏంటంటే, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నాను అని చెప్పేసి సంపూర్ణంగా తన ఆత్మను దేవునికి అప్పగించుకుంటూ ఈ రీతిగా తండ్రి అయిన దేవునితో మూడు మాటలు పలికాడు ప్రియులారా. అయితే ఒక్క మాట అటు తండ్రి అయిన దేవునికి, దేవా నువ్వు నాకు ఇచ్చిన పని నేను సంపూర్తం చేశాను, ఇటు మనుషులతో నేను భూమి మీదకి చేయవచ్చిన పనిని సంపూర్తి చేశాను అని చెప్పేసి డిక్లరేషన్గా ప్రకటన ఇస్తూ సమాప్తమైనదని ఒక మాట ఈ రీతిగా ఆయన ఏడు మాటలు సిలువలో పలికారు. అయితే మనం ఇప్పుడు మొదటి మాటను ధ్యానం చేసుకుందాం రండి. మన దగ్గర ఉన్నటువంటి బైబిల్ను ఓపెన్ చేసి లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం దయచేసి ఒకటి చదవండి అమ్మా. యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పాను. చాలన్నా. ప్రియులారా, మనం ఇక్కడ గమనిస్తే వాస్తవానికి యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నటువంటి ఆ ఒక్క పరిస్థితి ప్రార్థన చేయడానికి ఏమాత్రం అనుగుణంగా లేదు. ఆయన భూమి మీద ఉన్నాడా? లేదండి. కలువరి శిలువలో భూమికి ఆకాశానికి మధ్య నిలువుకొయకు అడ్డకయకు ఆయన మరి శిలువలతో మేకులు వేయించబడి వ్రేలాడుతూ ఉన్నాడు. అటువంటి సందర్భంలో ఆయన ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మనం కూడా మన జీవితంలో సిలువ వంటి శ్రమల గుండా వెళ్తూ మరి నిస్సహాయ స్థితిలో ఉన్నామని కృంగిపోతూ ఉంటాం మేము. ప్రభు మనకి ఇక్కడ నేర్పిస్తూ ఉన్నాడు, అటువంటి స్థితిలో కృంగిపోవద్దు. ఏం చేయాలంట? ప్రార్థన చేయాలని ప్రభు మనకి ఇక్కడ మాదిరి చూపిస్తూ ఉన్నాడు. అది కూడా ఎవరి నిమిత్తం ప్రార్థిస్తూ ఉన్నాడు? ఇదిగో తండ్రి, వీరేమి చేయిచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము. ఎవరైతే ఆయన్ను సిలువ మరణానికి అప్పగించి బాధ పెట్టారో వారి నిమిత్తం తండ్రి అయిన దేవుడు విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నారు. ప్రియులారా, ఇక్కడ తండ్రి అనేటువంటి పదము మరి యేసుక్రీస్తు ప్రభువారికి తండ్రి అయిన దేవునికి ఉన్నటువంటి ఆత్మ బొమ్మ బంధాన్ని తెలియజేస్తూ తండ్రి అని ఆయన సంబోధించడం జరిగింది. వీరేం చేయించున్నారో వీరు ఎరగరంట. వీరు ఈ వీరు ఎవరు? ప్రధానంగా మనము నాలుగు సువార్త పత్రికల్లో గమనించినట్లయితే ప్రధాన యాజకులు, శాస్త్రులు, పెద్దలు, అక్కడ ఉన్నటువంటి ప్రజలు, మరి రోమా సైనికులు, వీరే మనకు కనపడతారు. అయితే ఇందులో ముఖ్యులు ఎవరంటే ప్రధాన యాజకులు, పరిసయ్యులు, శాస్త్రులు, ఇక సద్దూకయ్యులు, మరి వీరు. అయితే వీరిని గురించి అంటా ఉన్నాడు ప్రభు, వీరేం చేయుచున్నారో వీరు ఎరగరంట. అదేంటండి, వారేం చేస్తున్నారో వారికి తెలియదా? తెలియకుండానే యేసుక్రీస్తు ప్రభువారిని శిలువ మరణానికి అప్పగించాడా? వారికి తెలియకుండానే మరి ఆయన్ను పిడిగుద్దులు గుద్దారా? నిన్ను గుద్దింది ఎవరో చెప్పుము అని ఆయన మొహం మీద ఉమ్మి వేయడము, ఆయన శరీరాన్ని ఒక పొలాన్ని కదా దున్నినట్లుగా చారలు చారలుగా దున్ని పడేస్తూ వచ్చారు. ఇదంతా వారు తెలియకుండానే చేశారా? వీడు రాజు కదా అని చెప్పేసి ఆయనకు ముండ్ల కిరీటం ధరింప చేయడము, నువ్వు దేవుని కుమారుడవైతే నేను నువ్వు బ్రతికించుకొని హేళన చేయడము, అపహసించడము, ఎగతాళి చేయడము, ఇదంతా వారికి తెలియకుండానే చేశాడా? మరి ఎందుకు ప్రభువారు వీరేం చేస్తున్నారో వీరు ఎరగరు అంటా ఉన్నాడే? నిజమే ప్రియులారా, వాస్తవానికి మనుషులుగా మనం ఏం చేస్తామంటే మన కంటికి ఏదైతే కనపడుతూ ఉందో దాన్నే మనం ఆలోచిస్తాం, అదే వాస్తవం అనుకుంటాం. కానీ యేసుక్రీస్తు ప్రభువారు మన కంటికి కనబడనివి కూడా గ్రహించినటువంటి దేవుడు. వాస్తవానికి ఈ పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులు, ప్రధాన యాజకులు ధర్మశాస్త్రాన్ని ఎరిగినటువంటి వారు, యెషయా ప్రవచనాలు ఎరిగినటువంటి వారు, మెస్సీయ కోసమే మేము ఉన్నామయ్యా, ఆయనే మాకు సమస్తం తెలియపరుస్తాడని ఆయన రాక కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు. అయితే ఈయన అనేక సందర్భాలలో నేనే క్రీస్తునని తెలియపరుచుకున్నప్పటికీ వారు ఆ మాటను గ్రహించలేకపోయారు. కారణం ఏంటంటే అపవాది అయిన సాతాను వారిని ఆవరించి, ఎందుకంటే వారు మెస్సీయ కోసం ఎదురు చూస్తున్నారు కానీ ఆ వాక్యం కానీ లేకపోతే ఆయన వారి హృదయంలో లేకపోవటాన్ని బట్టి సాతాను పూర్తిగా వారిని ఆవరించేశారు ప్రియులారా. కనుకనే వారు ఆయన కోసం ఎదురు చూస్తున్నారు కానీ ఆయనే క్రీస్తు అని గ్రహించలేక ఈ విధంగా ఆయన చిత్రవదకు గురి చేస్తూ వచ్చారు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే మత్తయి సువార్త పదహారో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలలో మనం చూస్తాం. అక్కడ యేసుక్రీ మీరు రెఫరెన్స్ రాసుకోండి, నేను చదివించను, నేనే చెప్తాను. యేసుక్రీస్తు ప్రభువారు మరి అతడు తన శిష్యులతో చూస్తూ ఈ మాట అంటాడు, మనిషి కుమారుడు యెరూషలేమునకు వెళ్ళి అక్కడ పెద్దల చేత పట్టబడి శిలువ మరణానికి అప్పగించబడి మూడో దినం తిరుగు లేచుట అగత్యమని చెప్పినప్పుడు పేతురు అంటాడు, ప్రభు అది నీకు దూరమగును గాక అంటాడు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు, అబ్బా పేతురుకు నేనంటే ఎంత ప్రేమ అని ఆయన్ని మెచ్చుకున్నాడా? లేదు, సాతానా నా వెనుకకు పొమ్ము అన్నాడు. అంటే అపవాది ఆయన శిలువ మరణానికి అప్పగించడానికి కారణమైంది. ఆ పైనే పేతురు నువ్వు బండవు, నీ మీద నా సంఘాన్ని కట్టుదునని మెచ్చుకుంటాడు. కిందికి వచ్చేసరికి సాతాను పేతురును ఆవహించేశాడు. అంటే పేతురుకు తెలియకుండానే ఆయన మరణాన్ని దూరం చేయాలని వాడు సాతాను పేతురులో ఆ మాట పలికించాడు. ఇక్కడ కూడా వీరు మెస్సీయ కొరకు ఎదురు చూస్తున్నారు, కానీ ఈయనే మెస్సీయ అని యూదుల రాజు నువ్వా అని పిలాతు అడిగినప్పుడు మీరు అన్నట్టే నేనే అంటాడు. ఇప్పుడు ప్రధాన యాజకులు కూడా ఒక సందర్భంలో అడుగుతారు, నిజంగా మెస్సీయ నీవేనా అంటే నేను అనేక సందర్భాలలో చెప్పితిని కానీ మీరు ఆ మాట నమ్మలేదు అంటాడు. ఆయన చెప్తూ వచ్చినప్పటికీ వారు గ్రహించలేకపోయారు. కారణం ఏంటంటే సాతాను వారి మనోనేత్రములకు గ్రుడ్డితనం కలుగజేశాడు. కాబట్టి వారు ఈయన గ్రహించలేక శిలువ మరణానికి అప్పగించాడు. ప్రియులారా, ఇదంతా ఎరిగినటువంటి ప్రభువు వారి నిమిత్తం తండ్రికి ఈ విధంగా విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. అయ్యా, వీరు నన్ను ఈ రీతిగా శిక్షిస్తున్నారని మీరు వీరిని శిక్షించుతారేమో, లేకపోతే మీ ఉగ్రత చూపిస్తారేమో ప్రభా, వీరు ఏం చేయించినారో వీరు ఎరగరయ్యా, వీరిని క్షమించుము అంటా ఉన్నాడు. మరి మొట్టమొదటిగా క్షమించు అనే మాటను మరి పాటించి తన కొరకు హింసించే వారిని పాటించినటువంటి ఏకైక దేవుడు నరుడు ఎవడైనా ఉన్నాడు అంటే అది యేసుక్రీస్తు ప్రభువారే. ప్రియులారా, మనకు నచ్చనటువంటి పదం కూడా అదే క్షమించడం. మన జీవితంలో ఎవరైనా తప్పు చేశారనుకో మనం క్షమించలేం, ఏ నేనే ఎందుకు క్షమించాలంటాం. కానీ ప్రభు మనకి ఇక్కడ మాదిరి కనపరుస్తూ ఉన్నారు. మన జీవితంలో కూడా హింసించేవారు లేకపోలేదు, సువార్త నిమిత్తం బయటికి వెళితే బాధించేవారు లేకపోలేదు, దూషించేవారు అవమానపరిచేవారు లేకపోలేదు. అయితే వారిపై కోపడట్లేదు ప్రభు. ఆయన ఎలాగైతే మరి మనకు మాదిరి చూపించి విజ్ఞాపన చేశాడో మనం కూడా ఆయన పోలి నడుచుకోవాలి, తండ్రికి విజ్ఞాపన చేయాలని ఆయన అక్కడ మాదిరి కనపరుస్తూ ఉన్నాడు. మనం క్షమించాలి. క్షమించకపోతే నేను క్షమించలేనండి, క్షమించే ఎంత చిన్న తప్పు చేశాడా లేదు అన్నామనుకో, ప్రభు అంటాడు చూడండి, మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఐదో వచనం, ఆయన మీరు ప్రార్థన చేయనప్పుడు మీకు ఎవరి మీదనైనను భేదము కలిగిన యెడల మీరు అతనిని క్షమించుడే అని చెప్తా ఉన్నాడు. ఎప్పుడంట మనం ప్రార్థన చేయనప్పుడల్లా మనకు ఎవరి మీదనైనా విరోధం కలిగితే వారిని క్షమించాలంట. ఏ క్షమించకపోతే ఏమవుతుంది? ఏమో క్షమించకపోతే మనకు అనుకుంటూ ఉంటాం, నేను క్షమించలేను, చాలా కష్టం క్షమించే, చిన్న తప్పు చేయలేదు, నేను క్షమించలేను అన్నాం అనుకో, అప్పుడు ప్రభు ఇంకో మాట చూపిస్తా ఉన్నాడు. లూకా సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం, క్షమించుడి అప్పుడు మీరు క్షమించబడదురు. మనము ఇతరుల అపరాధములు క్షమించగలిగినట్లయితేనే మన అపరాధములు తండ్రి అయిన దేవుడు క్షమించగలుగుతాడు. అప్పుడే మనం ఏదైనా ప్రార్థన తండ్రికి చేసినప్పుడు ఆ ప్రార్థన ఆయన వింటాడు. యెషయా యాభై తొమ్మిది మొదటి రెండు మూడు వచనాల ప్రకారం. లేదు మనం ఇతరులను క్షమించకపోతే మన పాపాలు మనకు అలాగే అడ్డుగా ఉంటాయి. అప్పుడు మనం పాపాలు దేవుని ఎదుట ఒప్పుకొని ప్రార్థన చేసినా కూడా ఆ ప్రార్థనకు నెరవేర్పు ఉండదు ప్రియులారా. అప్పుడు నేనే కాదు, ఒక దాసుడు కాదు, ఎంతమంది దాసులతో ప్రార్థన చేయించుకున్నా మన జీవితాల్లో ఆ ప్రార్థనకు నెరవేర్పు కలగదు. కాబట్టి మనం క్షమించి తీరాలి. అది ఎన్నిసార్లు? మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలలో పేతురు అంటాడు కదా, ప్రభువా నా ఎడల నా సహోదరుడు తప్పిదము చేసిన ఎడల నేను అతనిని ఎన్ని మార్లు క్షమించాలంటే డెబ్బై ఏళ్ళ మార్ల మట్టుకు అంటాడు. అదేంటండి అంటే ఇంకా మన జీవితకాలం అంతా క్షమిస్తూనే ఉండాలా? ఏ ఎందుకని? మనం కూడా మన జీవితకాలం అంతా తప్పిపోతూనే ఉంటామని. ఇప్పటికి దాదాపు బాప్తిస్మం తీసుకొని చాలా సంవత్సరాలైంది. ఇప్పటి వరకు ఎవరైనా తప్పిపోకుండా ఉన్నారా చెప్పండి? లేదు. మనుషులుగా మనం తప్పిపోతూ వచ్చాం. మరి మన అపరాధములు మన తండ్రి క్షమించాలంటే మన జీవితకాలం అంతా మన ఎడల తప్పులు చేసిన వారిని మనం క్షమించాలని ప్రభువు సిలువలో మనకు మాదిరి కనపరుస్తూ ఉన్నాడు. కాబట్టి క్రీస్తును బాప్ క్రీస్తులో బాప్తిస్మం పొంది క్రీస్తును ధరించిన మనము, బాప్తిస్మం పొందబోతున్న యవనస్తులారా మీరు కూడా క్రీస్తును పోలి నడుచుకోవాలని ఆయన అక్కడ మాదిరి కనపరుస్తూ చివరిగా ఒక్క మాట చదివి ముగించుకుందాం. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం పన్నెండవ వచనం ఎవరైనా చదవండి, మధ్య భాగం నుంచి చదవండి అమ్మా. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం పన్నెండవ వచనం మధ్య భాగంలో నుంచి. మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన గాయపరచబడెను, మన దోషమును బట్టి ఆయన నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు అది కాదమ్మా, యెషయా యాభై మూడు పన్నెండవ వచనము. ఏ అతిక్రమము చేయవారిలో మొత్తబడిన వాడాయను అనేకుల పాపములను భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపనము చేసెను. ప్రియులారా, ఆయన్ను ఎవరైతే హింసించి దూషించి సిలువకు అప్పగించారో వారి నిమిత్తము తండ్రి ఈ సిలువలో విజ్ఞాపన చేస్తూ మనకు మాదిరి కనపరుస్తూ ఆ యెషయా ప్రవచనాన్ని ఇక్కడ నెరవేర్చడం జరిగింది. ఈ కొద్ది వాక్యాన్ని ప్రభు మనందరి హృదయాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్.
నా వలన.